AP deputy CM ని చంపేస్తానని చెప్పి ఒక ఆగంతుకుడైతే మెసేజ్ చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం దాదాపుగా 6, 6:30 ప్రాంతంలో ఈ మెసేజ్ వచ్చినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. నెల్లూరు జిల్లాకి సంబంధించిన మల్లికార్జున అనే వ్యక్తి ఈ మెసేజ్ చేసినట్టు ఆల్రెడీ ఏపీ ఇంటెలిజెన్స్ టీం తరపు నుంచి ట్రేస్ చేసి ఆ ఆగంతకుడిని అయితే పట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ నెంబర్ అనేది తనకి ఎలా వచ్చింది, అది చాలా ప్రత్యేక కోణంలో పోలీసులు అయితే విచారణ చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్నే చంపేస్తాను అనేటట్టు మెసేజ్ చేయడంతో వెంటనే కూడా ఏపీ డిప్యూటీ సీఎం పేషీలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యి ఏపీ ఇంటెలిజెన్స్ టీంకి అంటే పోలీస్ శాఖకైతే ఈ దీని మీద నిఘా పెట్టమని చెప్పి వాళ్ళకు ఒక విచారణ చేపట్టమని చెప్పి కేసు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. వెంటనే కూడా రాత్రికి రాత్రే తనని విజయవాడలోని కృష్ణలంక పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. రాత్రికి రాత్రే తన మీద విచారణ చేపట్టి ఆ పోలీస్ వ్యవస్థ అంతా కూడా చాలా కష్టపడి పవన్ కళ్యాణ్కి ఎవరైతే ఈ థ్రెటింగ్ కాల్స్ మెసేజెస్ పెట్టినట్టు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాకి సంబంధించి మల్లికార్జున్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ ని చంపేస్తానన్నట్టు మెసేజ్ చేయడం, కాల్స్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. పైగా అసభ్యకరమైన బూతులు మాట్లాడుతున్నట్టు కూడా కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఏదైతే ఇలా థ్రెటింగ్ కాల్స్ వచ్చినాయో వెంటనే కూడా హోంమంత్రి అనిత కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. గత 2 రోజుల కిందట కూడా హోంమంత్రి అనితకు కూడా సేమ్ ఇదే విధంగా సేమ్ అదే నెంబర్ నుంచి కూడా కాల్స్ వచ్చినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. వెంటనే కూడా ఏపీ ఇంటెలిజెన్స్ టీమ్కి, ఏపీ డీజీపీకి, ఏపీ పోలీస్ వ్యవస్థకి మొత్తం అందరికీ కూడా ఆదేశాలు గట్టిగా వెళ్ళడం జరిగింది. రాత్రికి రాత్రే చాలా బలమైన విచారణ చేపట్టి రాత్రే పట్టుకున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ నెల్లూరు జిల్లాకి సంబంధించిన మల్లికార్జున అనే వ్యక్తి తిరువూరులో వీళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారని చెప్పి దాదాపుగా 2-3 రోజుల నుంచి కూడా తిరువూరులో ఉండడం జరుగుతుంది. నిన్ననే ఆంధ్రాకి వచ్చినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ పోలీసులు అయితే చాలా చాకచక్యంగా చాలా స్పీడ్గా పట్టుకున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్కి ఇలాంటి థ్రెటింగ్ కాల్స్ ఉన్నాయంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటనేటట్టు చాలా మంది అయితే ఆలోచించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ నెంబర్ ఎలా వచ్చింది, ఏపీ డిప్యూటీ సీఎం పేషీకి సంబంధించిన ఆ ఫోన్ నెంబర్స్ కానీ లేదంటే హోంమంత్రి అనితకు సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎలా వాళ్ళకి అందుబాటులోకి వచ్చినాయి, ఎవరు సహాయం చేస్తే వచ్చినాయి, ఈ నెంబర్స్ అనేవి చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. ఈ నెంబర్స్ అనేవి చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. అలాంటి నెంబర్స్ ఈ మల్లికార్జున అనే వ్యక్తికి ఎలా వచ్చినాయి అని చెప్పి పోలీసులు అయితే ఆరా తీయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు తనని విజయవాడకి సంబంధించిన ఒక కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా తనని జైలుకు పంపించే అవకాశం కూడా ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్కి ఎప్పటి నుంచో కూడా థ్రెట్టింగ్ ఉందనేటట్టు మనం చాలా సార్లు అయితే చెప్పుకోవడం జరిగింది. ఆల్రెడీ మీడియా అంతా కూడా రాజకీయ వర్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున సమాచారం అవుతుంది. పవన్ కళ్యాణ్కి కొంత థ్రెట్టింగే కానీ కొంత సెక్యూరిటీ కూడా అవసరం అయితే ఉంది అని మనం అయితే చెప్పుకున్నాం. గతంలో కూడా పవన్ కళ్యాణ్కి ప్రాణహాని ఉందనేటట్టు Z+ security కావాలనేటట్టు చాలా వార్తలు అయితే రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు నేరుగా పవన్ కళ్యాణ్కి ఏకంగా చంపేస్తానని మెసేజ్లు చేయడమే కాకుండా అసభ్యకరంగా బూతులు మాట్లాడడం కూడా జరుగుతుంది. అయితే ఖచ్చితంగా ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయ కోణంలో వెళ్తున్నాడో ఆ నేపథ్యంలోనే ఇదంతా కూడా జరుగుతుంది. ఆయన ముక్కుసూటిగా నీతి నిజాయితీతో రాజకీయాలు చేయడం వల్ల ఇదంతా కూడా జరుగుతుంది అనేటట్టు చాలా మంది అయితే ఆరోపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటివి వదిలే ప్రసక్తే లేదనేటట్టు ఏపీ డీజీపీ కానీ ఏపీ పోలీస్ వ్యవస్థ చాలా బలంగా తీసుకోవడం జరిగింది. ఇటు హోంమంత్రి ఆదేశాలు చాలా బలంగా రావడంతో వెంటనే కూడా నిందితుడిని పట్టుకొని ఈ రోజు అయితే జడ్జి ముందు ప్రవేశపెట్టి పూర్తి విచారణ చేపట్టి తనని జైల్లో పెట్టడం జరుగుతుంది. అసలు తనకి ఎవరు సహకరించారు, ఆ నెంబర్స్ ఎవరు ఇచ్చారు అనేటట్టు ఆ కోణంలో కూడా వెతకడం జరుగుతుంది. మరి ఏదేమైనా కానీ పోలీసు వ్యవస్థ మాత్రం చాలా స్పీడ్గా పనిచేస్తుంది. కానీ ఏదేమైనా పవన్ కళ్యాణ్కి మాత్రం ప్రాణహాని చాలా ఎక్కువగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి చూసుకుంటే పవన్ కళ్యాణ్ కొన్న సెక్యూరిటీ ఏదైతుందో అది సరిపోగా, ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ కొన్న సెక్యూరిటీ ఏదైతుందో అది సరిపోదు అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కి Z+ security అనేది ఎందుకనంటే పవన్ కళ్యాణ్ స్టేట్ లీడర్ కాకుండా ఈ రోజు నేషనల్ స్థాయి లీడర్ కింద ఎదిగిపోవడం అనేది చాలా గొప్ప విషయం కింద మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ అయితే ప్రాణహాని ఉంది. ఇటు ఉగ్రవాదుల నుంచే కానీ, టెర్రరిస్టుల నుంచే కానీ, నక్సలైట్ల నుంచే కానీ, లేదనంటే ఇలా రాజకీయ కోణాల్లో కొంతమంది ఎవరైతే కుళ్ళు కుతంత్రాలు చేసే అగాంతకులు ఉంటారో వాళ్ళ నుంచే కానీ పవన్ కళ్యాణ్కి అయితే ఖచ్చితంగా ప్రాణహాని ఉందని చెప్పి చాలా కీలకంగా తెలుస్తుంది. మరి దీని మీద కేంద్ర ఇంటెలిజెన్స్ టీమే కానీ హోంశాఖ మంత్రి వరకు కూడా ఈ విషయం చేరుకుంది. ఖచ్చితంగా మరి పవన్ కళ్యాణ్కి Z+ security కల్పిస్తారా లేదని చూడాలి. ఏదేమైనా సరే ప్రస్తుతానికైతే నిందితుడు నెల్లూరు జిల్లాకి సంబంధించి మల్లికార్జున అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టడం కూడా జరుగుద్ది. రాబోయే రోజుల్లో ఒకవేళ ఎవరైనా సరే ఇలాంటి పనులు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ ఏదైనా చేద్దామని ఆలోచించినా సరే ఆ ఊహకు కూడా అందనివ్వకుండా పోలీసు వ్యవస్థ అయితే చాలా బలంగా పనిచేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు.